Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావటం జరిగిందండి. టచ్ పళ్ళు గిత్తలు, నాలుగు పళ్ళ గిత్తలు మీకు పరిచయం చేయడం కొరకు ఈ వీడియో చేస్తున్నానండి. ముందుగా రైతు పేరు తెలుసుకుందామండి. రైతు పేరు వచ్చేసరికండి కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. ముందుగా ఈ గిత్తలు అయితే టచ్ పళ్ళల్లో ఉన్నాయండి. 16 నెలల వయసు. బేటా వీడియో కూడా తీశానండి, సాయంత్రం పోస్ట్ చేస్తాను. 16 నెలల వయసు అండి ఈ పాల పళ్ళ గిత్తలకి. సైజు వచ్చేసరికి అండి 57 అంగుళాల సైజు ఉన్నాయండి. చూసారు కదండి, టచ్ పళ్ళ గిత్తలండి, అంటే పాల పళ్ళ గిత్తలు అంటారండి. నాలుగు పళ్ళ గిత్తలు చూద్దామండి. ఫ్రెండ్స్, నాలుగు పళ్ళ గిత్త అండి. ఈ గిత్త వచ్చేసరికి అండి 60 అంగుళాల సైజు ఉందండి. ఈ గిత్త వచ్చేసరికి అండి 59.5 ఉందండి సైజు. నాలుగు పళ్ళ విభాగం గిత్త అండి. చూసారు కదండి, నాలుగు పళ్ళ జత, పాల పళ్ళ జత ఉన్నాయండి వీరి దగ్గర. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కల్రెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.